పార్వతీపురం మన్యం జిల్లాలో గజరాజులు బీభత్సం సృష్టించాయి. సుంకి గ్రామ సమీపంలో ప్రభుత్వ ఎఫ్సీ బియ్యం గోదాముల వద్ద నానా హంగామా చేశాయి ఏనుగులు. బియ్యంతో ఉన్న లారీలపై దాడి చేసి బస్తాలను బయటకు లాగాయి. ఇక ఏనుగుల సంచారంతో ప్రయాణికులు, రైతులు బెంబేలెత్తుతున్నారు. అటవీ అధికారులు స్పందించి తమకు గజరాజుల బెడద తొలగించాలని కోరుతున్నారు. ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
ఏనుగుల ఆ సంచారం అన్నది గత నాలుగు సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. అయితే ఇప్పటికే ఈ ఏనుగుల గుంపు కురుపాము, కొమరాడ, జీమవలస, గరుగుబిల్లి మండలాల్లోని సంచరిస్తూ ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రధానంగా భయాందోళనకు గురి చేస్తున్నాయి. పంట నష్టాలనే కాకుండా అదేవిధంగా ప్రాణ నష్టం కూడా గతంలో ఏనుగుల దాడి వల్ల జరిగిన సంఘటనలు మనం చూసాం. అయితే ఈ మధ్య కాలంలో వరుసగా ఈ దాడులు పెరగడంతో అక్కడ ప్రజలు పూర్తి భయాందోళనకు లోనవుతున్నారు. గతంలో మొన్న మనం చూసుకున్నట్లయితే ఆ ఒక ఆ కార్యాలయం నిర్మాణానికి వెళ్తున్న సామాగ్రితో వెళ్తున్న ఆటోను అడ్డుకుని దాన్ని కూడా ధ్వంసం చేశాయి. అదేవిధంగా మొక్కజొన్న, అరటి పంటలను కూడా ధ్వంసం చేశాయి పూర్తి స్థాయిలో. గతంలో చూసుకుంటే ఒక వ్యక్తి మీద కూడా దాడి చేసి చంపిన సంఘటన మనం చూసాం. అయితే ఈ ప్రాంతాల్లో ప్రధానంగా తిరగడానికైతే ఇక్కడ నాగావళి నది పరివాహక ప్రాంతం కావడంతో ప్రధానంగా తోటపల్లి జలాశయము నీరు పుష్కలంగా ఉండడము, తగినంత నీరు ఉండడం, అదేవిధంగా మొక్కజొన్న, కర్బూజా, అరటి, వరి వంటి పంటలు కూడా ఉండడంతో అటు తిండికి ఇటు నీరుకి కొరత లేకపోవడంతో ఈ ప్రాంతాల్లో ఈ ఏనుగుల గుంపు తిష్ట వేసిందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ రకంగా మనం చూసుకుంటే మొక్కజొన్న, కర్బూజా, అరటి పంటలు ఇప్పటికే పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూస్తాం. గత కొన్నాళ్ళుగా ఏనుగుల గుంపు మన్యంలో తిరుగుతుంది. దీనిపైన పూర్తి స్థాయిలో ఆ కుంకి ఆపరేషన్ కుంకి అని చెప్పి గతంలో ప్రభుత్వాలు ప్రచురణకే ప్రధానమైనది కానీ దాన్ని పూర్తి స్థాయిలో అయితే ఆచరణలోకి అమలు కాదని చెప్పాలి. ఈ ఆపరేషన్ కుంకి అనేది ఏ రోజైతే ప్రారంభిస్తారో ఒక ఏనుగుల గుంపు ద్వారా ఈ ఏనుగులు తరలించే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆపరేషన్ కుంకి అన్నది ఉన్నది. దీనికోసం ఇప్పటికే కేరళ ప్రభుత్వంతో కూడా మన ప్రభుత్వం చర్చలు జరిపినట్టు కూడా అధికారులు చెబుతున్నారు. అయితే ఈ ఏను ఏడు ఏనుగుల గుంపులో గతంలో రెండు ఇప్పటికే మృతి చెందాయి. కాకపోతే ఆ ఏనుగుల గుంపులో మళ్ళీ పిల్లలు పుట్టడం, మళ్ళీ అవి ఏ ప్రాంతంలో తిరగడంతో మరికొంత గజబలం పెరిగినట్టు అని చెప్పాలి. తాజాగా ఈ రోజు సుంకి గ్రామం సుంకి గ్రామ సమీపంలో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించిందని చెప్పాలి. ప్రభుత్వ బియ్యం సరఫరా కేంద్రం వద్దకు వెళ్ళి అటు అటువైపు లారీల వైపు, లోడ్ల వైపు కూడా ధ్వంసం చేసి బియ్యాన్ని కూడా లాగేసి ధ్వంసం చేశాయి. అయితే ఈ దాడిలో ఒక లారీ అద్దాలు కూడా పూర్తిగా ధ్వంసం అయ్యాయి. దీని ఈ సంఘటనల మీద భయాందోళన చెందుతున్నారు అటు ప్రయాణికులైతేమి, ఇటు రైతులైతేమి, అటు స్థానికంగా ఉన్న ప్రజలైతేనేమి. దీని మీద ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇప్పటికైనా ఈ ఏనుగుల బెడద నుంచి తమకు శాశ్వతంగా పరిష్కారం ఇవ్వాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
Right, thank you Ramesh.